భూమాతను దయ్యం అపహరించి పాతాళంలో దాచిపెట్టాడు. అప్పుడు భూమిని రక్షించేందుకు పంది రూపంలో ఒక దేవుడు రావటం జరిగింది. ఇది వరాహావతారం గాథ. భగవంతుడు భూమిని తిరిగి పైకి తీసుకురావడానికి చేసిన మూడవ అవతారం. హిరణ్యాక్ష అనే రాక్షసుడు భూమిని అపహరించి పాతాళంలో దాచేశాడు. దేవతలు, మహర్షులు శరణు వెళ్లారు. విష్ణుమూర్తి స్పందించాడు. కాని ఈసారి అతడు వచ్చాడు ఓ భారీ వరాహం రూపంలో, కొమ్ములతో, ముద్దగా, కాని భయంకరంగా. అతడితో హిరణ్యాక్షుడు ఢీకొన్నాడు. ఆ యుద్ధం సంవత్సరాల తరబడి సాగింది. చివరికి వరాహమూర్తి తన శక్తివంతమైన దంతాలతో భూమిని పైకి తీసుకువచ్చాడు. ఆమెను, భూమాతను తిరిగి స్థానంలో పెట్టాడు. అదే ప్రేమ, రక్షణ, ధర్మానికి చిహ్నం. వరాహావతారం అనేది కేవలం ఓ పందిరూపం కాదు, అది ప్రపంచాన్ని తిరిగి జీవితమిచ్చిన శక్తి. భూమాతను రక్షించడానికి ఒక దేవుడు పాతాళంలోకి దిగిపోయి ప్రళయానికి ఎదురొడ్డి భూమిని తిరిగి మోసుకొచ్చాడు. ఇది కేవలం పురాణం కాదు, ఇది విశ్వానికి కొత్త జీవం ఇచ్చిన దివ్య రహస్యం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ఇంకా అవతారాల రహస్యాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయండి.